కలతలలో నేనున్నా కలవర పడును ఎందుకంటే నీ తలంపుల్లో నేనున్నా ఇంకా నాకేం కావాలి నేను మాట్లాడుతున్నా నువ్వు చూస్తున్నావుగా నిందల మోస్తున్నా నువ్వు చూస్తున్నావుగా ఆర్థిక ఇబ్బంది కొలివిలో ఉన్నా నీకు తెలీదా చూస్తున్నావుగా నేను చెయ్యని నేరం నాకు అంట కట్టారు చూస్తున్నావుగా నువ్వున్నావుగా నువ్వు చూస్తున్నావుగా నా కుటుంబం నలిగిపోతుంది అయినా కలవరపడను ఎందుకంటే నీ తల్లంపుల్లో నేనున్న నా కుటుంబం ఉంది నువ్వు చూస్తున్నావు నా పంట పోయింది అయినా నేను కలవరపడ్ను నువ్వున్నావుగా చూస్తున్నావుగా ఒక ద్వారం ముయ్యబడితే ఏడు ద్వారాలు నా కోసం తెరవగల దమ్మున్నోడి నిన్ను ఎరగనప్పుడు నిన్ను తెలుసుకోనప్పుడు నీ గురించి నాకు తెలియనప్పుడు నీతో సహజీవనం అనేది ఎరగనప్పుడు నేను కలవరపడ్డాను ఇప్పుడు నిన్ను తెలుసుకొని కూడా ఆ కలవరలో నేను బతకను